చలికాలంలో సామాన్యులు సైతం వేడి నీళ్లపై ఆధారపడతారు. స్నానానికి, తాగడానికి తప్పక వినియోగిస్తారు. అలాంటిది ఆసుపత్రి పడకలపై ఉన్న బాలింతలు, చిన్నపిల్లలు, వృద్ధులకు వేడి నీళ్లు ఎంతో అవసరం. రుయా ప్రభుత్వ ఆసుపత్రి చిన్నపిల్లల విభాగాల్లో వేడినీటి సరఫరా లేక తీవ్ర అవస్థలు పడుతున్నారు. tirupati నగరంలో వెయ్యికి పైగా పడకల సామర్థ్యమున్న రుయాలో వేడి నీళ్లు పూర్తిగా రోగులకు అందడం లేదు. ఎనభై పడకల సామర్థ్యమున్న post operative ward, A class గదుల వార్డులో మాత్రమే అప్పుడప్పుడు వేడి నీళ్లు వస్తాయి. ఇటీవల గీజర్లు పనిచేయక అక్కడ వేడినీటి సరఫరా లేదని విమర్శలు ఉన్నాయి. వృద్ధుల వార్డులోనూ వేడి నీళ్లు వెసులుబాటు లేదు. చలికాలంలో పడకలపై ఉన్న వృద్ధులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. చిన్నపిల్లల ఆసుపత్రిలో వేడి నీళ్లు కాదు కదా, తాగునీరు అందని దుస్థితి. కొంతకాలం కిందట మంచినీటి సరఫరా నిమిత్తం కుళాయిలు అమర్చారు. వాటిలోనూ సరఫరా లేకపోయింది. చిన్నారులు, నవజాత శిశువులు ఉండే వార్డుల్లోనూ వేడి నీళ్లు సరఫరా చేయడం లేదు. అక్కడున్న క్యాంటీన్ను ఆశ్రయించి ఆర్థికంగా నష్టపోతున్నారు. ప్రభుత్వ ప్రసూతి ఆసుపత్రిలో గీజర్లు ఉన్నా నిర్వహణ సరిగ్గా లేకపోవడంతో వేడి నీళ్లు నిరంతరం అందడం లేదు. లేబర్ రూమ్ మినహా మిగిలిన వార్డుల్లో వదలడం లేదనే విమర్శలు ఉన్నాయి. tirupati సమీప ప్రాంతాలకు చెందిన వారు ఆహారం తరహాలో ఇంటి నుంచి వేడి నీళ్లు తెచ్చుకునే పరిస్థితి ఏర్పడింది. రుయాకు వచ్చే రోగుల సౌకర్యార్థం కోవిడ్ సమయంలో ఐదు వందల వరకు గీజర్లు ఏర్పాటు చేశారు. తర్వాత నిర్వహణ విస్మరించడంతో చాలా వరకు మూలన పడేశారు. బాలింతలు, చిన్నారులు, వృద్ధుల కోసమైనా గీజర్లు ఏర్పాటు చేయాల్సి ఉంది. దీనిపై ప్రసూతి ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ పార్థసారథి వివరణ కోరగా బాలింతలకు వేడి నీళ్లు అందజేస్తున్నామని, ఎక్కడైనా రాకుంటే పరిశీలించి చర్యలు తీసుకుంటామని తెలిపారు.
నమస్కారం అండి. నేను doctor Parthasarathi, superintendent, government maternity hospital, Tirupati. ఇప్పుడు ఈ మన డిసెంబర్ నెల నుంచి తీసుకుంటే మనకు కొంచెం చలి తీవ్రత అనేది ఎక్కువగా ఉంది. ఎస్పెషల్లీ ఏంటంటే మన డెలివరీలు అయినటువంటి వాళ్ళు బాలింతలకు యూజువల్గా వేడి నీళ్ళతోనే కడుక్కోవాలి, వేడి నీళ్ళతోనే స్నానం చేయాలంటుంటాం మనము. లేదంటే జన్ను ఎక్కుతుందని ఒక దుష్ప్రచారం అనేది అయితే ఒకటి ఉంది. అలాగే మామూలుగా అయితే చన్నీళ్ళతో చేసినంత మాత్రాన జన్ను ఎక్కదు, దానివల్ల ఏమీ కూడా కాదు. ప్రతిసారి వేడి నీళ్ళు వాడాల్సిన అవసరం లేదు. అయినప్పటికీ కూడా ఇలాంటి సెంటిమెంట్ ఒకటి ఉంది కాబట్టి, ప్లస్ కొంతమందికి ఇప్పుడు మరీ చల్లగా ఉంది కాబట్టి మన దగ్గర ఉన్నటువంటి అన్ని బాత్రూములు అన్నింటిలో కూడా గీజర్లు అనేది లాంగ్ బ్యాకే ఏర్పాటు చేయటం జరిగింది. ఎప్పుడు కావాలన్నా మార్నింగ్ సెవెన్ టు టెన్ వరకు హాట్ వాటర్ అనేది మన దగ్గర సౌ సౌలభ్యంగా దొరుకుతూ ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని తల్లులు బిడ్డలు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మనకు ఈ కొత్త బిల్డింగ్ మీద రెండు, పాత బిల్డింగ్లో ఒకటి ఆర్ఓ వాటర్ సిస్టమ్ ఉంది. అవి రెండింటినీ కూడా ఈ మధ్యలో కూడా మళ్ళీ ఒకసారి రిపేర్ చేశాము. సమృద్ధిగా ఆర్ఓ వాటర్ అయితే మనకు హాస్పిటల్లో లభ్యంగా ఉంది. అలాగే బయట ఉన్నటువంటి అటెండర్లకు కూడా ఆర్ఓ వాటర్ను ఒక ఫైవ్ హండ్రెడ్ లీటర్స్ ట్యాంక్ పెట్టి అక్కడ కూడా సప్లై చేస్తున్నాము. దీన్ని కూడా మన పేషెంట్ల యొక్క బంధువులు వాడుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.